బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న కర్మ బంధన ముక్తులుగా అగుటకు ఏదైతే మరి అనంతభాయ్ ద్వారా, సాక్షిభాయ్ ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకున్నామో, ఈరోజు ఇంకొక కంటిన్యూషను విందాము. గొప్ప గొప్ప జ్ఞాని సంత్ మహాత్ములు పురుషార్థం యొక్క మార్గం అనుసారంగా వారు పరమార్థ మార్గంలో వారు ఏదైతే ముఖ్యమైనటువంటి రెండు సూత్రాలు ప్రపంచం మొత్తానికి అందించారో ఆ విషయము ఏమిటనగా, అన్ని పనులు చేస్తూ సేవకుల్లాగా ఉండండి, మరి పరమాత్మకు సేవకులుగా ఉండండి, విశ్వానికి మాలిక్గా కాగలుగుతారు. మీరు మాలిక్ లాగా అయితే ప్రాప్తి పొందలేరు అని కూడా చెప్పారు. బాలక్ సో మాలిక్ అని మనకు మురళీ పాయింట్ కూడా ఉంటూ ఉండేది. ప్రపంచంలో అందరికంటే మరి గొప్పవాళ్ళు ఎవరు అంటే జ్ఞానినే. అయితే మనము ఇక్కడ ఈ ప్రపంచంలో మెహమాన్గా అయ్యి, అతిథులుగా అయ్యి ఉండాలి. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువుని ఎవరికైనా ఎవరినైనా సరే మరి నేను నాది అనేది వదిలేయాలి, నీవు నీది అనేటువంటి కూడా వదిలేయాలి. ఇదే మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠము కూడా. ప్రపంచం మొత్తంలో కూడా మరి మనము ఏకమాత్రమైన పరమాత్మ ఒక్కడే మాలిక్, అంటే యజమాని, సృష్టికర్త, ఆయనే గురువు, సర్వ సర్వశక్తి సాగరుడు. ఈ సృష్టి మొత్తం పరమాత్మ మయమై, అంటే గురుమయంగానే ఉంటూ ఉంటుంది. మరి మాలిక్ లాగా అయ్యి కార్యం చేస్తే మనము అహంకారం వశం అయిపోతాము. ఆ భావంలో ఉన్నప్పుడు మనం స్వయం ప్రాప్తిని పోగొట్టుకుంటాం, పతనము వైపు వెళ్తూ ఉంటాం అనే. కాబట్టి ఈ ఆలోచనని మనం బంద్ చేసుకోవాలి. అహంకారము అనేది అంతిమ భాగము, అంటే అంతిమ చరణము. అహంకారం నుండి కిందకు పడిపోయారు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం, ఇది ఐదో మెట్టు అంటారు. అక్కడి నుంచి పడిపోయారు అంటే పూర్తిగా మరి చక్నా చూర్ అంటే ఎముకలు కూడా సున్నమైపోతాయి అని చెప్తూ ఉంటారు. అంటే పూర్తిగా పతనం అయిపోతారు అని అర్థము. అంటే మనము ఎవరమైతే పరంధామంలోకి వెళ్ళాలి, పరంపరం స్థానం ఊర్ధ్వ స్థానంలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇవన్నీ అవరోధాలుగానే ఉంటూ ఉంటాయి, మన పురుషార్థాన్ని కూడా ఆపుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి మనము మరి ఈ యొక్క మన లోపల ఆత్మశక్తిని కోల్పోయేటువంటి వాటిని మనం తొలగించుకోవాలి. ప్రపంచం మొత్తంలో కూడా పరమాత్మ సృష్టికర్తగా భావించి సేవకులముగా అయ్యి సేవ చేస్తేనే కర్తా భావన నుండి మనం విముక్తమవుతాము. చేసేది చేయించేది పరమాత్మయే, మనం నిమిత్త మాత్రము అన్న భావనలో ఉంటే అహంకారం అనేది ఉండదు. సేవకులుగా అయ్యే మనం జీవించాలి. అందుకనే భగవంతుడు కూడా భూమి మీదకు వచ్చి మనకు సేవ చేస్తున్నారు. అందుకే సాకార మురళి పాయింట్లో కూడా I am obedient servant అని అంటూ ఉంటారు. ఆయనే ఆ మాట అంటే మనం ఎంతటి వాళ్ళం ఆలోచించండి. అంటే ఏంటంటే స్వయం లాభం, స్వలాభం లేకుండా, స్వార్థం లేకుండా, లోభం లేకుండా, మనము అహంకారానికి వశం కాకుండా సేవ చేస్తూ ఉన్నట్లయితే మనము పరమాత్మ అంకితమైన పరమాత్మకు అంకితమైన భావంతో సేవ చేస్తూ ఉంటే, మరి ముందుకు సమర్పణ భావంతో ఉంటేనే మనకు పరంపదం అనేది లభిస్తూ ఉంటుంది. గురువు యొక్క ఆజ్ఞ శిరోధారం అంటూ ఉంటారు. పరమాత్మ ఏది చెప్పినా మనం పాలన చేస్తూ దానిలో ప్రసన్నంగా ఉండాలి. సేవకులు అయి తమ ఆశీర్వాదాన్ని భగవంతుడు కూడా, గురువు కూడా మన మీద కురిపిస్తూ ఉంటారు. అందుకనే జ్ఞానులు ఈ ప్రపంచంలో మేము అతిథులము, గెస్ట్ అని అనుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఏ వస్తువు పైన కూడా వాళ్ళకు వ్యామోహము, అహంకారము, అభిమానము అనేది ఉండదు. ఎందుకంటే మన అసలైన ఇల్లు పరంధామము. ఈ ప్రపంచం మనకు అసలైన ఇల్లు కాదు. ఇక్కడ మనము టెంపరీగా పాత్ర ప్లే చేయటం కోసం వచ్చాం. అదే విధంగా ఉండాలి. మనము ఇక్కడ అతిథులమే. మరి అతిథులుగా ఉంటే, అతిథులు అంటే కొద్ది రోజులు మాత్రమే, కొద్ది రోజుల వరకే మనకి ఇక్కడ పర్మిషన్ ఉంటుందన్నమాట. కాబట్టి మనము మన ఇంటికి, సొంత ఇంటికి తిరిగి వెళ్ళాలి. అబగర్ జానా హై, పరమాత్మ దగ్గరికి మన స్వధామం, స్వస్థానానికి వెళ్ళాలి, మూల స్థానానికి చేరుకోవాలి అనేటువంటి లక్ష్యం బాపూజీ మనకు ఇవ్వనే ఇచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళాలి అని ప్రతి ఒక్క ఆత్మకు సందేశం ఇస్తున్నారు. అంటే ఈ యొక్క భూమి మీద మరి గెలాక్సీ నుంచి, యూనివర్స్ నుండి, మల్టీవర్స్ నుండి, హయ్యెస్ట్ డైమెన్షన్ నుండి కూడా చాలామంది కోట్ల కోట్ల మంది ఆత్మలు వచ్చారు. బాపూజీ లేటెస్ట్ వీడియోలో కూడా చెప్పారు కదా, నూట అరవై కోట్ల మంది ఐదు వందల కళల స్థానం నుండి వచ్చిన వాళ్ళు ఈ భూమి మీద ఉన్నారు. ముప్పై మూడు కోట్ల గురించి చెప్పనే చెప్పారు. వీళ్ళందరినీ మేల్కొల్పాలి, వారు వారి వారి స్థానంలోకి చేరుకోవాలి. అందరికీ అందుకే బేహద్దు సందేశం మనము అందించాలి. భలే ఇక్కడ కొద్ది రోజులు అయినా ఇంట్లో సుఖ సంపత్తి ఉంటుంది, వసతులు ఉంటాయి, ఎన్ని స్థూలమైనవి ఇవన్నీ అనుభవిస్తున్నా కూడా ఈ సామగ్రిని ఉపయోగించుకోవటమే. మనమే భగవంతుడి సేవకి ఇన్స్ట్రుమెంటల్ అంటే పరికరాలము. ఈ పరికరాలు కూడా టెంపరరీ ఉపయోగం చేసు ఈశ్వరీయ సేవకి ఉపయుక్తమైనవే అనే భావించాలి. అంతేకాని ఇంకా అన్య ఖాతా అనేది ఏమీ లేదు, దీనిపైన ఆసక్తి అనేది లేదు. ఇక్కడ వస్తు వైభవాలపైన తగులుపాటు ఉండకూడదు. ఉన్నా కూడా వాడుకుంటూనే ఉండాలి. ఉంటాయి వస్తు వైభవాలు, దాన్ని ఏ స్మరణతో ఈశ్వరీయ సేవ కోసం ఇవి ఉన్నాయి అనే స్మరణతోటి ఆ ఉద్దేశంతో మనం ఉపయోగించుకోవాలి. మనము ఏ ఉద్దేశంతో మనం ఇక్కడకు వచ్చాము? ఈశ్ విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం, విశ్వ సేవ కోసం వచ్చాము. ఇవన్నీ కూడా భగవంతుడివే, మనం నిమిత్త మాత్రమే అనే భావనలో ఉండాలి. మనము వెళ్ళిన తర్వాత మళ్ళా పునః ఇక్కడికి వచ్చేదేమీ లేదు కదా. మన ప్రపంచం ఇది కాదు. మన ప్రపంచంలోకి వెళ్ళటానికి కార్యక్రమాలన్నీ పూర్తి చేసి వెళ్ళాలి. అంటే ఏ భావన మనం ఇక్కడ దేని మీద ఉండకూడదు. అహంకారము ఉంటే మనం రక్షించబడము. కాబట్టి సాధన చేస్తూ ఉండాలి. ఈ యొక్క కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు ఇవన్నీ బాధక మనము మనకు బాధకులుగానే ఉంటూ ఉంటాయి. అంటే బ మన పురుషార్థాన్ని ముందుకు పోనీయకుండా ఆపేస్తాయి మనము. అందుకనే అనాసక్త స్థితిలో ఉండాలి. ఉపయోగయుక్తమైనటువంటివి ఉన్నప్పటికీ కూడా జీవితంలో ఒక అనుశాసనం అనేది తయారు చేసుకోవాలి. కర్మల యొక్క ఫలితము నువ్వు కూడా కథం చేసుకుంటే కొత్త ఖాతాలను తయారు చేసుకు చేసుకోకుండా ఉన్నప్పుడే శీఘ్రంగా చాలా చాలా తేలిగ్గా మన ప్రదేశాలకు మనం వెళ్ళిపోగలుగుతాం. గురువు, సాధు మహాత్ములు ఉపయుక్తమైన భావంతో వాళ్ళ జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. ఏ విధంగా ఏ ఆత్మ అయితే ఉన్నతమైనటువంటి గతికి వెళ్ళాలి అనుకుంటూ ఉంటుందో వాళ్ళు గురు సమానంగా మరి చింతన స్మరణ చేస్తూ నిరంతరము నిష్ నిష్కామ కర్మ చేస్తూ ఉంటూ ఉంటారు. గురువు పరమాత్మ కృప ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కూడా కావాలి అనుకుంటూ ఉంటారు. కానీ కర్మ బంధం నుండి ముక్తి ఎలా అవ్వాలన్న సంగతి తెలీదు. గురువు కృప ఉంటేనే ఆశీర్వాదంతో కర్మ బంధన ముక్తులుగా అవుతారు. కానీ కలియుగంలో కలిపురుషులు మరి కలిపురుషుడు అందరిలో ప్రవేశించిన కారణం వల్లే మానవుడికి ఇలాంటి భావాలు లేవు. ఇంత దుర్దశ వచ్చినది వాళ్ళకు. అంటే వ్యధ, బాధ, చింత, సుఖము, శాంతి అనేది లేకుండా పోతూ ఉంది. భ్రమిస్తూనే ఉంది. ఆత్మలు పాప భోజాన్ని మోస్తూనే ఉన్నారు. ఇట్లాంటి మానవుల్ని ఉద్ధరించటం కోసమే కృష్ణ పరమాత్మ మరి రాముడు ద్వారా కూడా పరమాత్మ ఆల్మైటీ అథారిటీ కర్తవ్యాల్ని చేయించారు. ఇంకా పెద్ద పెద్ద గొప్ప గొప్ప సాధువులు, సమర్థ గురువులు, మహారాజులు లాంటి వాళ్ళు, ఋషులు, మునులు ఈ యొక్క భూమి మీద అవతరించి మరి వారు ఎక్కడి నుండి అయితే వచ్చారో అక్కడ వరకు వారి దివ్య దృష్టితోటి మరి అనుభూతి పొంది మనకు చెప్పటం కూడా జరిగింది. అదేవిధంగా మన పరమ పూజ్య బాపూజీ అవతరణ కూడా మరి వేద విశ్వ మహాపరివర్తన కోసం ఈ యొక్క తమో ప్రధాన ప్రపంచాన్ని, పంచతత్వాల ప్రపంచాన్ని పరం లైట్లోకి, పరమతత్వంలోకి మార్చాలి అన్న ఉద్దేశంతో అవతరించటం జరిగింది. వేదాలు, శాస్త్రాల యొక్క సారం కూడా ప్రాక్టికల్ రూపంలో మనకు జరుగుతూ ఉంటుంది. బేహద్ జ్ఞానంలో కూడా బాపూజీ చెప్పేది ఇదే. భౌతిక ప్రపంచంలో సుఖము శాంతి వెతుక్కోవటానికి మానవుల్లో ఏదైతే ఉందో శాశ్వతమైనటువంటి శాంతిని మనం పొందాలి. భౌతిక ప్రపంచంలో ఉన్న భౌతిక పదార్థాల్లో మనం ఉండకూడదు. ప్రపంచంలో మనం ఉండాలి, ఆ ప్రపంచం మన లోపల ఉండకూడదు. ఎందుకంటే పరంధామం నుండి, బేహద్దు స్థానం నుండి వచ్చిన వాళ్ళం బేహద్దు స్థానంలోకి వెళ్ళాలి. పరమాత్మ దగ్గరకు అంటే పరం శాంతి, బేహద్దు పరంధామము మన అసలు ఇల్లుగా భావించి మరి అసలు సుఖశాంతి పరమానందం అనేది పొందటానికే మనము అక్కడికి వెళ్ళాలి. కాబట్టి శాశ్వతమైన ఆత్మల యొక్క స్థానానికి చేరుకోవాలంటే మనకు ఏ విధంగా ఈ భ్రమణ ఈ స్థూల ప్రపంచంలో ఉండకూడదు. ఏదైతే మనకు సంస్కారాలు ఉన్నాయో వీటి యొక్క ఖాతాలను దూరం చేసుకుంటూ ఉండాలి. అంతిమంలో అన్నీ కూడా పరివర్తన అయ్యేదే ఉంది. కాబట్టి పరమాత్మ ఏదైతే మనకు చెప్తూ ఉన్నారో భగవంతుని యొక్క కృప లోపల మనకు కూడా భగవద్ లాభం అనేది కలగాలి. భగవద్ లాభం కోరే పక్షంలో శాంతము, దాస్యము, సంఖ్య, వాత్సల్యము, మధుర భావాల్లో ఏదో ఒకదాన్ని తప్పకుండా మనము ఆశ్రయించాలి. శాంత భావము అంటే ఋషులకు ఈ భావం ఉండేది. భోగవాసన ఇసుకంత కూడా వారికి ఉండదు. భార్యకు భర్త పట్ల ఉన్న ప్రేమాభిమానం వంటిది ఇది కూడా. ఆమె అతడికి భలే దాస్యభావం అని కాదు. దాస్యభావము అంటే హనుమంతుడు ఈ భావం ఉంటుంది. రామ కార్యార్థమై ఉండిపోయాడు.
సింహ పరాక్రముడుగా ఉన్నాడు. అంటే దాస్యభావం కాదు, భర్త ప్రాణ సమానంగా సేవిస్తుంది భర్తను భార్య. తల్లికి కూడా కొంత దాస్యభావం ఉంటుంది. యశోదకు కూడా ఈ భావమే ఉండేది. అంటే పరమాత్మ ఎడల మనకు సేవా భావన, విశ్వం ఎడల ఎలాంటి భావాలు ఉండాలి అనేది ఇక్కడ మనకు మహాత్ముల ద్వారా చెప్పబడే మహావాక్యాలు ఇవి. స్నేహితుని మాదిరిగా మనము సంఖ్య భావం కలిగి ఉండాలి. అంటే ఇప్పుడు భగవంతుడితోటి మానవాత్మలతోటి ఎంత ప్రేమగా వచ్చి పక్కన కూర్చో అన్నంత స్థాయిలో సన్నిహితంగా మెలగటం ఎవరితోటైనా సరే. కుచేలును వంటి వారు ఒక్కసారి ఎంగిలి చేసిన పళ్ళను కృష్ణునికి ఇచ్చారు, తినిపించారు. ఇంకోసారి భుజాల మీద ఎక్కి కూర్చున్నాడట. ఇలాగే మరి పరమాత్మతోటి మనకు ఆత్మిక భావన ఉండాలి. అదేవిధంగా పరమాత్మ తోటి వాత్సల్య భావన కూడా ఉండాలి. యశోదా భావన ఇది. ఈ భావం మనకు తప్పకుండా మరి ఉన్నప్పుడే పరమాత్మ యందులు ప్రేమ ఉంటుంది. ప్యార్ he power high అంటారు. ప్రేమ ఎలా కలుగుతుంది అంటే జ్ఞానం లేకుండా ప్రేమ కలగటం అసంభవం అని అంటూ ఉంటారు కదా. అలాగే మనకు తల్లి కూడా ప్రేమిస్తూ ఉంటుంది.
बापूजी इतनी बड़ी बात कह रहे हैं कि परम शांति से परिवर्तन आ सकता है यदि सभी आत्मस्वरूप का अभ्यास करना शुरू कर दे, आत्मज्ञान ले ले और उस उससे धीरे धीरे वाइब्रेशनल चेंज लाए।
మరి తల్లికి తృప్తి కలుగుతుంది పిల్లలు కడుపారా తింటే. కృష్ణుడు తింటాడని చేత వెన్న పట్టుకొని యశోద తిరుగుతూ ఉండేది. అలాంటి వాత్సల్య భావన ఉన్నది. మధుర భావన అంటే మరి ప్రేమ భావన.
सबसे पहले स्व परिवर्तन।
మధురం అంటే స్వీట్, ప్రేమగా మాట్లాడటం, ప్రేమగా ఆలన పాలన చేయటము, ఇలాంటి స్థితి శాంతము, దాస్యము, సంఖ్య, వాత్సల్యాది భావాలు దీంట్లో పరమాత్మ జ్ఞానంలో కూడా మనకు ఉండాలి అని చెప్పబడుతూ ఉంది.
इसलिए बापूजी ने उस वीडियो में भी, कल की वीडियो में बोला कि कम से कम अपने घर को लाइट हाउस बनाएं। लाइट हाउस बनाना मतलब आत्मस्वरूप में जब आप स्थित होते हैं, आप परमात्मा से जुड़ते हैं। योग में हमेशा परमात्मा को याद किए बिना वो योग नहीं होता है। मेरी दृष्टि में वो योग बिल्कुल नहीं है। वो सिर्फ आप स्वार्थवश अपने मन को शांत करने का एक प्रक्रिया कर रहे हो, लेकिन वो योग नहीं है।
కాబట్టి మనము తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది కదా.
अब जब परमात्मा से जुड़ते तो उससे क्या प्राप्त होगा आपको?
కాబట్టి ప్రేమ లేకుండా మనకు పవరు అనేది లభించదు అని బాపూజీ అందుకే చెప్పేది.
कुछ तो प्राप्त होगा ना। वो परम पिता परमात्मा, उसके पास है क्या? उसके पास सिर्फ ज्ञान का प्रकाश है आपको देने के लिए, परम शांति है उसको आपको देने के लिए, आपको आपको कर्मातीत कर्मातीत बनाता है वो।
అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.
कर्मातीत कैसे बनाएगा? उसकी जब शक्ति हमारे अंदर आएगी, स्थूल सूक्ष्म कारण शरीर में जाएगी, तो हमारे अंदर परिवर्तन आएगा।
నమస్తే.